ప్రజలందరూ బాగుండాలి. Start journey with smile. Be happy.
Municipality అభివృద్ధికి మన కళ్ల ముందే వనరులు ఉన్నా వాటిని వినియోగించుకోలేకపోతున్నామని 14వ వార్డు కౌన్సిలర్ ఆరి శంకరయ్య అన్నారు. 14వ వార్డు కౌన్సిలర్ ఆరి శంకరయ్య మాట్లాడుతూ,
కుక్కలు ఎందుకు చంపకూడదనా? అదే నేను చెప్తాను అన్న. ఒకటన్నా, కుక్కలు చంపకూడదు, జంతువే అంట రైతు. నడి రోడ్డు మీద పుట్టేళ్ళు, మేకలు, గూర్లు కోసి బరిగుడ్లు ఆవులు కోసి తింటున్నారు కదా, అది జంతువే కదా. అది కూడా జంతువే. ఇది ప్రాణమైతే మనమేమో దీన్ని తిన్నామనే ఉద్దేశంతో దీన్ని వదిలేస్తున్నాము, సరేనా? కాబట్టి అది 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 ఏ జడ్జి ఇచ్చిందంటే చట్టంలో జడ్జి ఉండొచ్చు, కోర్టు ఇవ్వచ్చు, సుప్రీంకోర్టు హైకోర్టు కూడా ఇచ్చి ఉండొచ్చు. అంటే మేకలకి గూరికి ఒక చట్టం, వీటికి కుక్కలకి ఒక చట్టం ఉన్నదంటనా? సరేనా? హైకోర్టు ఏమైతే అయ్యా అవి మూగజీవాలే, అది మూగజీవే, ఇది మూగజీవే కాదని చెప్పలేదు. దీని గురించి హానికారం ఉంది అంటే నా అభిప్రాయం వేరే విధంగా కదా. నడివాడు చేస్తున్నారు కదా, మరి దానికి పరిష్కారం ఏందనేది అంటే మీరు కూడా ఏంటంటే ఇట్లా జరిగినప్పుడు హైకమాండ్ కూడా రాసి పంపిస్తే, కలెక్టర్ గారికి పెద్దోళ్ళు రాసి పంపిస్తే దానికి సొల్యూషన్ చెప్తారు. మీ రూల్స్ మీకు ఉన్నాయి, మీరు అధికమించి అధికారులు చేయకూడదు కూడా. మీకు గవర్నమెంట్ ఏ విధంగా మీకు ప్రొసీడింగ్ ఇస్తే ఆ ప్రొసీడింగ్ ప్రకారం మీరు ఫాలో కావాలా. సరే అనగారు. సరే, ఇంకోటి మున్సిపాలిటీ ఇది పంచాయతీకి ఎక్కువ, మున్సిపాలిటీకి తక్కువ లెక్కలో ఉన్నదన్నమాట. అట్లాంటిది ఏంటంటే మున్సిపాలిటీకి ఆదాయాలు ఎక్కడా లేవు. ఇప్పుడు ఏంటంటే దుందు అక్కడ ఉన్నారు కదా, మార్కెట్ ఉంది కదా, మొత్తం 1.5 ఎకరా అది ఖాళీగానే ఉన్నది. ఆ కుట్లు 90 కుట్లు వస్తున్నాయి. 90 కుట్లు దాదాపు 5 లక్షలు 6 లక్షలు వస్తున్నది బాడుగా. అదేవిధంగా కాసిపేట కాంప్లెక్స్ ఉన్నది, అది కట్టినా కూడా 18 కుట్లు వచ్చినాయి. ఆ పక్కనే కూడా ఇంకోటి కూడా మీకు ఇచ్చే ఉన్నాను. ఆ పక్కన కూడా ఇదేనా ఇది మార్కెట్.
ఇప్పుడు సబ్జెక్టు పెట్టింది కూడా మీరు పెట్టింది అదే కదా.
అదే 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 చెప్తాను, పబ్లిక్ అందరికీ తెలియదు కదా, మన నీకు నాకు తెలుసు, విలేకరులకి పబ్లిక్ తెలుసు కదా, తెలియదు కదా. అదేవిధంగా
కోర్టు చదివింది అదే కదన్నా.
చదివినారన్న వస్తాయి, వాడుకొచ్చేదే. మన మున్సిపాలిటీకి ఇంటి పనులు కొళాయి పనులు చెప్తే వాడుకొచ్చే అవకాశం లేదు. ఇలాంటి కుట్లు తయారు చేసుకుంటేనే మన డబ్బులు వస్తాయి అన్నగారు. అదేవిధంగా కాసిపేటలోనే 24 కోట్లు, మొత్తం 60 కోట్లు వస్తాయన్న. ఆడగట్టినా కూడా బ్రహ్మాండంగా వస్తుంది, వాడికి వస్తుంది, ఒక 7-8 లక్షలు వస్తుంది. ఇది కూడా అడ్డోట్లోనే ఆడ కూడా వచ్చి ఒక 48 కుట్లు వస్తున్నాయి. కొడితే ఇవన్నీ కూడా మన మున్సిపాలిటీ ఆదాయమే. ఆదాయాలు ఎలాంటి ఆదాయాలు లేవు. కాబట్టి ఆదాయాలు వచ్చేదానికే చూసుకోవాలి. కొంతమంది ఏంటంటే నా బిల్లు రాలేదు, 6 ఏళ్ళు అయింది, 9 ఏళ్ళు అయింది, 10 సంవత్సరాలు రాలేదు చెప్పి మున్సిపాలిటీ గురించి 18 వచ్చి ఎవరు అంతా నా గురించి పట్టించుకోవడం. ఇది కూడా మా 14వ వార్డులో అయితే అంగన్వాడి 500 కుటుంబాలు ఉన్నాయి. అక్కడ ఒక్కరు కూడా వచ్చి అంగన్వాడి స్కూల్ లేదు. ధర్మాపురం వస్తారు, నానా కష్టాలు పడుతున్నారు. ఇవన్నీ కూడా నీకు కూడా ఇచ్చినాను, చైర్మన్ కూడా ఇచ్చినాను. ఈ రోజు అంటే ఇవన్నీ కూడా ప్రిపేర్ చేసింది ఎమ్మెల్యే వస్తాడేమో, ఎమ్మెల్యేకి ఇద్దాం అనుకున్నా.
ఆయన ఇద్దాము, ఆ దృష్టిలో కూడా పెడదాం అనుకున్నాను. నీకు ఇచ్చి ఇచ్చిన చైర్మన్ ఇస్తున్నాను. ఇవన్నీ కూడా దయవించి ఒకసారి మున్సిపాలిటీకి ఆదాయం వచ్చేదానికి తయారు చేయకుండా. ఇంకోటి అన్నగారు వస్తే కాసిపేట నుంచి రైల్వే స్టేషన్ దాకా, జగనన్న కాలనీ నుంచి రాపూర్ టర్నింగ్ బ్రిడ్జి దాకా ఎన్నో ఆక్రమణ, 300 కోట్ల దాకా ఆక్రమణలు ఉన్నాయి. అవన్నీ కానీ ఆక్రమణ తీసుకుంటే నెలకు వచ్చి 10 లక్షల రూపాయల ఆదాయం వస్తుంది, 10 లక్షలు వస్తుంది. మున్సిపాలిటీ అభివృద్ధి చేసుకోవచ్చు. అభివృద్ధి లేకుంటే మనం ఆదాయం అభివృద్ధి చేయలేము కదా. మీకు తెలుసు, మాకు ఉండలో కూడు ఉంటే నాలుగు రోడ్డు ఇస్తారన్నా, కూడు లేని ఒత్తుకుంటుంటే ఏం చేయగలుగుతారు? ఎవరు ఏం చేయలేరు. కాబట్టి ఇవన్నీ కూడా ఒకసారి ఆర్ఎంబీ వాళ్ళు, మున్సిపాలిటీ వాళ్ళు, రెవెన్యూ వాళ్ళు కలిసి సర్వే చేసి మన మున్సిపాలిటీలో ఏ ఆక్రమణ తీసుకొని ఎవరు కుట్రల్లో ఉన్నారో వాళ్ళకే ఇవ్వండి. ఏదో వాళ్ళకి మార్చి ఇవ్వలేదు వాళ్ళకే. ఇప్పుడు కొన్ని భూస్వాములు ఏం చేసినారు, అవి 20 కోట్లు 30 కోట్లు ఆక్రమించుకొని వాళ్ళు వాడికి ఇచ్చుకున్నారు. మన మున్సిపాలిటీకి రావాల్సిన డబ్బులు భూస్వాములు తింటున్నారు. అది నీకు తెలుసు, నాకు తెలుసు. కానీ అది చేసి ఒకసారి ఇవన్నీ కూడా తయారు చేసిన ఎమ్మెల్యే గారికి ఇద్దామని ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని మున్సిపల్ అభివృద్ధి. ఇంకేంటంటే గవర్నమెంట్ లేఅవుట్లు ఉన్నాయి కదా, అవి ఏంటంటే అందరూ ఆక్రమణ చేస్తున్నారు. ఆ ఆక్రమణ అంటే చుట్టూరు కాంపౌండ్ కట్టేసుకొని ఒక్కొక్క దగ్గర అంత 50 సెంట్లు ఎకరా ఉన్నది. కారు పార్కింగ్ 1500 రూపాయలు ఇస్తారు. ఒక కారు బాడుగు పార్కింగ్ పెట్టుకుంటే 1500 బాడుగు వస్తుంది. ఆ విధంగా ఒక 100 పార్కు పెట్టిన 1,50,000 వస్తుంది. ఈ విధంగా మున్సిపాలిటీ అభివృద్ధి చెందేదానికి ఎంతో అవకాశం ఉంది. నెలకు వచ్చి 15 లక్షలు 18 లక్షల రూపాయలు ఆ ఆదాయం చేసుకోవచ్చు. వనరులు ఉన్నాయి మనకు, పట్టించుకోవడం లే. వనరులు ఉన్నా కూడా పట్టించుకొని మనిషి లేకుండా పోతుంది. ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని మీరు ఎమ్మెల్యే దృష్టికి తీసుకొని పోయి, నేను తీసుకొని నెంబర్ రిజిస్టర్ పంపిస్తా, ఎమ్మెల్యే దృష్టిలో తీసుకొని పోయి ఇవన్నీ అవి అవే విధంగా ఒక ఎత్తుకన్నా. ఎందుకంటే మంచి పనులు ఎందుకంటే అభివృద్ధి శాశ్వతం. సిమెంట్ రోడ్లు కాలువలు చేస్తాయి, శాశ్వతం కాదు. ఇక్కడ వనరులు వస్తే జీవితాంతం మున్సిపాలిటీకి ఆదాయాలు వస్తుంటాయి, ఆదాయాలు వచ్చే పనులు. కాబట్టి ఇవన్నీ కూడా ఇంకోటన్నా మా ఈ 14వ వార్డు ఏంటంటే చాలా పెద్దది. వర్కర్లు ఎంతమంది ఉన్నారు? 154 మంది, 156 మంది ఉన్నారు. 156 మంది ఉన్నారు. 28 లక్షల రూపాయలు జీతాలు అవుతున్నారు ఒక నెలకి. వర్కర్లకి ఎంత అవుతున్నా? 28 లక్షలు. ఈ 150 మంది ఏడాది చేస్తున్నారో అర్థం కావటం లేదు. ముగ్గురు ఉన్నారు మా వార్డులో, ఇద్దరే ఇద్దరు. మా వార్డులో ఇద్దరుంటే కోర్టు మా వార్డులేనా, పెద్ద ఆసుపత్రి మా వార్డులేనా, సబ్ రిజిస్టర్ ఆఫీస్ వార్డులేనా, పెద్ద పోస్ట్ అన్ని అధికారులు తిరిగే ఆ సెంటర్లో మాత్రం ఓడుస్తున్నారు. కానీ ధర్మపరంగా బొగ్గులు 3 నెలలు రూపాయలు పోవటంలే. లైట్లు వేసి 2-3 నెలలు నేను ఎలగటం లేదన్నా. 3 నెలలు అయింది ఎలిగే క్వశ్చనే లే. మంచి కంపెనీ బిల్లులు ఉంటాయి. లైట్లు తెచ్చేది ఎక్కడ? మద్రాస్ చైనా బజార్లో. ఆ సరుకు అది ఎలిగితే ఎలుగుతుంది, అది కూడా మారిపోతుంది. ఇప్పుడు కూడా నువ్వు జాగ్రత్తగా లైట్లు పెట్టినావన్నా, ఈ కొంతమంది కాంట్రాక్ట్ ఏం చేస్తారంటే బిల్లు మాత్రం కంపెనీ బిల్లు ఉంటుంది, సరుకు మాత్రం మద్రాస్ చైనా బజార్లో సరుకు ఉంటుంది. అది ఒకరోజు జాగ్రత్తగా చూడన్నా.
అన్ని వాస్తవాలనా? లైట్ వెలిగితే ఏమో వెలిగితే ఎలగతాయి, లేక ఆగిపోతే మనుషులు అప్పుడే వేసి అరగంట కూడా ఆగిపోతాయి. ఒకసారి చైర్మన్ కూడా ఇప్పుడు చాలా చెప్పిన మీకు చెప్పిన స్టాఫ్ స్టేట్మెంట్ కూడా మీరు ఇద్దరు రాండి, మా వార్డు ఒక్కసారి రండి. ఎప్పుడు వస్తారో చెప్పండి, ఈ లేఖలో వస్తారు చెప్పండి. ఇద్దరు కలిసి వాళ్ళందరూ ఉన్నారు వాళ్ళ ముందర, మీరు ఇద్దరు ఎప్పుడు వస్తారు ఒకసారి రండి చెప్పండి. అన్న, ఇద్దరు మాట్లాడి చెప్పండి. అబ్బా ఇద్దరు ఒక దగ్గరే ఉన్నారు కదా, మీరు చెప్తే పలానా డేటు.
మీరు ఎప్పుడు చెప్తే అప్పుడన్నా, మీరు ఎప్పుడు ఫోన్ చేసి చెప్తే అప్పుడు పిలుస్తాం.
నేను చెప్తానే ఉన్నా తైలా, బంగారు తైలా, నేను చెప్తానే ఉన్నాను, మీరు రావటం లేదు.
మీరు ఒకసారి పిలిచారు, మేము విజిట్ చేసాము. మీరు ఫోన్ చేయండి, మీరు ఫోన్ చేసి చెప్పండి.
అట్లా మీరిద్దరు మాట్లాడు, మీరు చెప్పిన మీరు పెద్దవాళ్ళు, మీరు చెప్పిన పక్కన మేము పోతాం, మా పక్కన మీరు పోబడలే.
అట్లా మీరు ఉండాలి కదా అప్పుడు వార్డులో, మీరే చెప్పండి.
ఏదో ఏదో చెప్తారో మీరే చెప్పండి.
మీరు చెప్పండి, మీరు చెప్తే చాలు.
మీరు చెప్పేది ఏందన్నా, మీరు ఏదో ఒకటి చెప్పండి, చెప్తే మేము వస్తాం రా.
నువ్వే చెప్పు.
మేము ఎలాగో రోజు తిరుగుతుంటాం ఊర్లో, నువ్వు ఏదో ఏదో చెప్తే అదే వస్తాం, మేము వస్తాం.
తిరిగితే అన్నా ఇప్పుడు
చెప్పు చెప్పు అనడం కాదు, మీరు ఏదే చెప్తావు చెప్పు వస్తాం. ఈ కౌన్సిల్ అయిపోయిన తర్వాత వెళ్ళాలి, వస్తాం.
నువ్వు ఒక్కరు వస్తే చైర్మన్ రావాలి కదా, మీరు వస్తారు కదా.
వస్తానంటున్నాను కదా.
మీరు
మీరు ఎప్పుడు
మరి ఇద్దరు మాట్లాడుకుంటే
నాలుగైదు డేట్లు చెప్పి నువ్వు వస్తావు, చైర్మన్ గారు రావాలి కదా, చైర్మన్ తెలవాలి కదా.
అవైలబుల్ చెప్పండి, అప్పుడే వస్తానని చెప్తున్నానండి. మీరు చెప్పండి, మీరు పలానా రోజు ఇట్లా ఈ టైంకి చెప్పండి.
అట్లా ఈ వర్కర్లు కూడా ఒకసారి చూడండి, 150 మంది పనిచేస్తున్నారు. వీళ్ళు ఎక్కడ పనిచేస్తున్నారు? మళ్ళీ జగన్ కాలనీ ఇద్దరు పెట్టుకోవడం దేనికి పెట్టుకోవాలా? ఇంతమంది ఉన్నారు. వెంకటగిరి ఎంత ఉన్నారు, జనం ఎంత ఉన్నారు చూసుకో. 156 మంది 8 లక్షలు 28 లక్షలు జీతాలు ఇస్తున్నారు.
సరే, ఇది దీనికి ఒక కమిటీ, శానిటేషన్కు ఒక కమిటీ వేద్దాం. గౌరవ చైర్పర్సన్ గారి ద్వారానే ఒక కమిటీ వేయండి. శానిటేషన్ చేసి మొత్తం అన్ని ఏమేమి ఉన్నాయని మొత్తం తీసేద్దాం. ఈ వర్కర్స్ కూడా ఎక్కడ ఉన్నారో కూడా అది కూడా చూద్దాం.
ఏడాడ పని చేస్తున్నారు అసలు ముందు తెలియాలి సార్.
అదే అందుకే కమిటీ వేసి మొత్తం తెలుసుకుంటే 150 మంది అంటున్నారు, 90 మందే ఉన్నారు.
ఎక్కడ పని చేస్తున్నారు, ఏ వార్డులో ఎంతమంది పని చేస్తున్నారు?
ఆ క్లాస్లో ఉన్న వాళ్ళు 90 మందే ఉన్నారు.
150 మంది కదా,
టోటల్ లెక్కన వాళ్ళ ఏ ఉద్యోగాలు ఏం చెప్పి చేరుతున్నారు చూడు. వాళ్ళు ఉద్యోగం చేరింది ఒక పదవిలో చేరిన అనుభవించేది ఇంకోటి.
అందుకే అన్న ఒక కమిటీ వేద్దాము.
వాళ్ళు చేరినది ఉద్యోగంలో ఈ డబ్బులు దేనికి పెట్టాలన్నా?
అది నేను రాకముందు జరిగినది, అప్పుడు ఏం జరిగిందో నాకు తెలీదు.
అందుకని అన్న నీకు సంబంధం లేదు ఇప్పుడు. అంటే నీకు
అది గౌరవ కలెక్టర్ గారికి కూడా మనం గౌరవం ఇవ్వాలి.
ఆయన ఇచ్చినాడు, మన
గౌరవ కలెక్టర్ గారు ఎమ్మెల్యే గారి అధ్యక్షతన జరిగినటువంటి కమిటీలో అది నేను కాదు, నేను రాకముందు
పెట్టాడన్నా. మన బాధ కూడా చెప్పుకోవాలి కదా. కలెక్ట్ అయ్యి కానీ మన లోపల మనిషే, ఆయన మన బాధలు చెప్పుకోవాలి కదా.
చెప్పుకోవాలి. కరెక్ట్ అన్న. అది బిల్లు వచ్చేసి ఆయన చెప్పింటేనే వాళ్ళు బిల్లు పెట్టారు.
50 లక్షల రూపాయలు ప్రోగ్రామ్ యాడ్ చేశారు డబ్బులు. అవి లెక్క చెప్పడంలే. నేను రేపు పోతే సమస్య చట్టం కింద పెడతా దేవాదాయ శాఖకి.
అక్కడ అడగండి, మనకిచ్చింటే మనం చెప్తాం, మనకి ఇవ్వలేదు కదా.
ఈ డబ్బులన్నీ ఏం చేశాను చూద్దాం. మన ఆర్థిక పరిస్థితులు మనం కట్టమని ఎట్ట కడతారన్నా?
అంటే ఏ ఊర్లో ఉంది? మన ఊర్లో ఉందా, పక్క ఊర్లో ఉందా? అది
పక్కూర్లో కాదు, మనకు ఆదాయం లేనప్పుడు 50 లక్షల రూపాయలు డబ్బులు వచ్చాయి ప్రోగ్రామ్ డబ్బులన్నీ.
గత 4 సంవత్సరాల నుంచి ఎట్లా పెట్టారు? మేము అడిగితే తిరిగి అడుగుతున్నా, గత 4 సంవత్సరాల నుంచి ఏ రకంగా పెట్టారు? అప్పుడు లేదు, ఇప్పుడు బిల్లు పెడతారా, బిల్లు అడుగుతున్నారు.
ఎవరు బిల్లు పెట్టినారు కాబట్టి అంతకుముందు పెట్టలేదు కాదు, అడగలేదు. బిల్లు పెట్టినారు అడుగుతున్నావన్నా.
పెట్టకుంటే జాతర ఎలా జరుగుతుందన్నా?
కావాలి డబ్బులు వస్తాయి కదా గవర్నమెంట్ కాదు డబ్బులా
పెట్టకుంటే జాతర ఎలా జరుగుతుంది? అన్నా మేము వింటున్నాం కదా అని నువ్వు ఏదంటే అది చెప్తున్నా అది బాగోదు. ఎందుకంటే డబ్బులు ఖర్చు పెట్టి జాతర ఏమో ఘనంగా జరగడానికి పేమెంట్ ఇవ్వడానికి అంటే కాంట్రాక్టర్ ఏం కావాలి? అలాగని పాత టైంలో జరిగిన వర్కుల కల్లా నేను బిల్లులు ఇవ్వకపోతున్నా మీరు ఊరుకుంటారా?
కాదన్నా, డబ్బులు మున్సిపాలిటీకి లేకపోతే కదా
అవునన్నా, గతంలో జరిగిన బిల్లులకు నాకేం సంబంధం ఉన్నా నేను అన్నానా? నేను అనట్లేదు కదా.
దేవాదాయక 50 లక్షల రూపాయలు వచ్చి ఆ డబ్బులు మనకే
అది 50 లక్షలు వచ్చి అక్కడ అడగాలి, మనకు కాదు కదా ఇచ్చింది. మనకి ఇచ్చింటేనే నేను ఆ డబ్బులు కూడా సమాధానం చెప్తా. హెచ్పి లైన్కి ఎంత కట్టాలి చెప్పండి మీరు.
44 లక్షలే కట్టాల్సింది సమర్పణ వేసి నేనే పోయి ఏడీ గారికి తీసుకొచ్చిన. ఏడీ గారు
టోటల్ 7 crores demand పంపి
టౌన్లో ఇది వాళ్ళు ఏడీ గారు సంతకం మీటే నాకు ఇచ్చింది.
మీటింగ్ అయిపోయిన తర్వాత వాళ్ళు ఇస్తాను.
1,48,00,000 సుమారు మనం బాకీ ఉన్నాం అంతే. అంతే నా వాళ్ళకి నేను తీసుకుని సర్టిఫికేట్ చూడాలంటే ఉండాల్సి చూడు.
ఉన్నది కదా, నాకు పంపించిన డిమాండ్ ఉంది కదా, అది కూడా ఇస్తాను.
అదే నేను తీసుకొని సర్టిఫికేట్ తీసుకొని వచ్చే చెప్తున్నది.
నా దగ్గర ఉన్నది.
ఎన్ని ఒకసారి మీరు చేయలేదు సార్, మీరు బ్రహ్మాండంగా ఉన్న వచ్చిన కమిషన్
నమస్కారం అన్న, నమస్కారం.
నీలాగా చేసి చేస్తాను కాదని చెప్పలేదు, సరేనా?
మైక్ చేతికి వస్తానే ఏదంటే అది మాట్లాడుతాను.
మైండ్ కదనా, సరేనా?
నా ఉద్యోగం నేను చేస్తాను, నేను అంతే.
సరేనా? కాబట్టి ఇవన్నీ అడిగినట్లు ఒక్కసారి మా వార్డుకు వచ్చి ఇద్దరు పరిష్కారం ఈ అవకాశం ప్రధాన సెలవు తీసుకుంటాను.